Palnadu జిల్లా రొంపిచర్ల మండలం అలవాల గ్రామంలో దాసరి సురేష్ అనే ఎరుకల గిరిజన విద్యార్థిని అకారణంగా క్రికెట్ బ్యాట్తో కొట్టి బావిలో పడేసి అగ్రవర్ణాల ఆధిపత్యంతో అక్కడికి వలస వచ్చిన దాసరి సురేష్ కుటుంబానికి ఎవరూ రారు, ఎవరూ లేరు అని పోలీసులు సైతం ఈ విషయంలో కేసులు పెట్టకుండా గురి చేస్తున్న వారిపై మరియు రొంపిచర్ల పోలీసు వారిపై చర్యలు తీసుకోవాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేశాయి. ఈ కార్యక్రమంలో ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు దేవరకొండ శంకర్రావు, ఎంఆర్పీఎస్ఎస్ పల్నాడు జిల్లా అధ్యక్షుడు చింతరాల మైరయ్య మాదిగ, పీడీఎం జిల్లా కార్యదర్శి రామకృష్ణ, సీనియర్ నాయకులు నల్లపాటి రామచంద్రరావు, ఎన్సీపీఐ రాష్ట్ర కమిటీ సభ్యులు పొల్లెపల్లి అబ్రహం లింకన్, రాష్ట్రీయ మహాజన సమితి కంబం ఆనంద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
దాసరి సురేష్ హత్య చేసిన ముద్దాయిలు వెంటనే, దాసరి సురేష్ అరెస్ట్ చంపిన ముద్దాయిలు వెంటనే తీసుకోవాలి. దాసరి సురేష్ చంపిన అగ్రకులాల దురహంకారులపై.
సేవా సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు దేవరకొండ శంకర్రావు మరియు ఎస్సీ ఎస్టీ ఆదివాసీ సంఘాలు, ఎస్సీ ఎస్టీ ఎస్సీ సంఘాలు, ఎంఆర్పిఎస్ సంఘాలు మరియు రాష్ట్ర జిల్లా అధ్యక్షులు పోతురాజు గారు ఆధ్వర్యంలో, మన మీరయ్య గారి ఆధ్వర్యంలో మరి ది పన్నెండవ తేదీన జరిగినటువంటి రొంపిచర్ల మండలం ఆల్వాల్ గ్రామంలో జరిగినటువంటి దాసరి సురేష్ అనే అబ్బాయిని అతి దారుణంగా బ్యాటుతో కొట్టి అక్కడ ఉన్నటువంటి బావిలో పడవేసి ఏమీ తెలియనట్టుగా ఆ గ్రామంలో ఉన్నటువంటి గిరిజన విద్యార్థి, అతను ఎరుకల కుటుంబానికి చెందిన నిరుపేద గిరిజన విద్యార్థి, వాళ్ళు ఆ గ్రామం వలస వచ్చి బతుకు తెరువు కోసం క్రికెట్లో ప్రేమగా క్రికెట్ ఆడే అబ్బాయిని అత్యంత క్రూరంగా చంపేసి బావిలో పడేసి ఏమీ తెలియనట్టుగా వాళ్ళ శవాన్ని కూడా బయటకు తీసుకురానివ్వకుండా జరిగినటువంటి ఉదంతం ఇది. ఇలాంటి ఉదంతాన్ని ఈ రోజున ప్రజా సంఘాలు అందరం కలిసి మన కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చేసి అక్కడ ఉన్నటువంటి బాడీని బయటకు తీసి రీపోస్ట్ మా పోస్ట్ మార్టం చేసి సంబంధిత వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టమని చెప్పేసి గట్టిగా మా వాయిస్ని మేము వినిపించడం జరిగింది. ఈ రోజున ఎస్పీ గారు స్పందించి, కలెక్టర్ గారు కూడా స్పందించి ఎవరైతే అధికారులు స్పందించలేదో వాళ్ళకి ఛార్జ్ మెమో కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇది ప్రజా విజయం. ప్రజా సమస్యల మీద ప్రజా పోరాటాలు చేసే వ్యక్తులు ప్రజా విజయం కాబట్టి ఒక గిరిజన బాలుడిని అత్యంత క్రూరంగా చంపిన ఎరుకుల విద్యార్థికి న్యాయం జరిగేంత వరకు మా సంఘాలన్నీ కూడా పోరాటం చేస్తాయని తెలియజేసుకుంటూ మనం చేసుకుంటున్నాం. Thank you.
ఈరోజు ఆదివాసీ ఎరుకుల గిరిజన తెగ యువకుని అతి దారుణంగా కొట్టి బావిలో పడేసి చంపేసిన సంఘటన పల్నాడు జిల్లా రొంపిచెర్ల మండలం మరి అల్వాల గ్రామంలో జరిగింది. అది పన్నెండు ఐదు పన్నెండు ఆరు రెండు వేల ఇరవై ఐదున జరిగిన సంఘటన. మరి ఇన్ని రోజులు అవుతున్నా కూడా ఆ సంఘటన మీద రొంపిచెర్ల మండల ఎస్ఐ గారు స్పందించకపోవడం బాధాకర విషయం. ఏదైతే ఆదివాసీ ఎరుకుల గిరిజన తెగ మరి ఏదైతే దాసరి సురేష్ కుటుంబం అక్కడ వలస వచ్చి చీపుర్లు కట్టుకుంటూ జీవనం కొనసాగిస్తుంటే ఆ యువకునికి దాసరి సురేష్ అనే యువకునికి క్రికెట్ మీద మోజుతోటి ఆ క్రికెట్ మీద మోజుతోటి అక్కడున్న గ్రామంలో అలవాల గ్రామంలో యువకులతోటి ఆడుతుంటే బెట్టింగ్కు అక్కడున్న బెట్టింగ్ బ్యాచ్ మొత్తం ఇతని ఆటని ఆసరగా చేసుకొని ఇతను ఏకలవ్యుని వారసుడు. ఏకలవ్యుడు ఎలాగా అయితే ఆ రోజున గురువులేని విద్య నేర్చుకున్నాడో ఈ రోజు కూడా ఈ దాసరి గోపాల్ సురేష్ ఏకలవ్యుని శిష్యుడిగా ఉంటూ మరి క్రికెట్లో రాణిస్తుంటే ఇతన్ని అకారణంగా అంటే ఏ కారణం లేకుండా చంపి ఆ బావిలో అంటే బర్రెలు బర్రెలు సాగు చేసే ఆ బావిలో పడివేసేయడం జరిగింది. అది పన్నెండో తారీఖు సాయంత్రము మూడు గంటల సమయాన క్రికెట్ కు తల్లిదండ్రులతో చెప్పి నేను క్రికెట్కి వెళ్తున్నా అని చెప్పేసి వెళ్ళిన ఆ బాలుడు సాయంత్రం ఐదు గంటలకు అక్కడున్న క్రికెట్ ఆడే ఆ యువకులు మీ బాలుడు మరి మీ అబ్బాయి ఏదైతే సురేష్ ఉన్నాడో అక్కడ చావు శవమై ఆ బావిలో పడని చెప్పడం జరిగింది. అది వెంటనే మరి ప్రజా సంఘాల నాయకులు.